కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ఇంటి వద్ద కోలాహలం నెలకొనింది. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ అధికారులు, కార్యకర్తలు, వైసీపీ నేతలు భారీ ఎత్తున వారి ఇంటి దగ్గర సందడి చేశారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ఆయనకి తినిపించారు. డిఎస్పీ వెంకటరమణ, సిఐలు తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఎమ్మెల్యేకి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆయురారోగ్యాలతో ఉండాలని వారు కోరుకున్నారు.
ఈశ సార్వభౌమాన్.
డిపార్ట్మెంట్ వాళ్ళే ఉంటారు. రావు గారు, గారు.
కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి, ఐశ్వర్యంతో, పాడి పంటలతోటి, పిల్లా పాపలు బాగా చదువుకోవడంతో పాటు మంచి ఉద్యోగాలు వచ్చి సంతోషంగా ఉండాలని మా అక్క చెల్లెమ్మలకు, అవతాతలకు, పెద్దలకు, చిన్నారులకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కొత్త సంవత్సరంలో జరగబోయే ఎలక్షన్స్ రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది మీ అభిమానంతో, ఆప్యాయతతోటి, అనురాగంతో నన్ను కానీ, అదేవిధంగా జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయడం కానీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జరగబోయే ఎన్నికల్లో మీ యొక్క ప్రేమాభిమానాన్ని, ఆప్యాయతని కనబరిచి కావలి నియోజకవర్గంలో పోటీ చేస్తున్న నన్ను మీరు జగనన్నకి కానుకగా ఇవ్వాలని, కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం నాకు మరొక ఛాన్స్ ఇచ్చి ఈ నియోజకవర్గాన్ని, కావలి పట్టణాన్ని కనకపట్నంగా తీర్చిదిద్దేదానికి అవకాశం ఇవ్వాలని మనసారా కోరుకుంటూ.